అభివాదం చేస్తున్నాడక్క. సురేంద్రన్న అభివాదం చేస్తున్నారు అందరికీ, చెల్లెమ్మలు అక్కలకి. సురేంద్రన్న ముసలందరికీ పెన్షన్ నాలుగు వేలు చంద్రబాబు నాయుడు గెలిస్తేనే జూలైలో ఏడు వేలు వస్తుంది. ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కలిపి జూలైలో ఏడు వేల రూపాయలు వస్తాయి. ఆగస్టు నుంచి నాలుగు వేల రూపాయలు వస్తాయి పెన్షన్.
కావాలి కావాలి.
అభ్యర్థిగా కళ్యాణదుర్గ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ రోజు ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు దొడగట్ట గ్రామంలో. ఈ రోజు అద్భుతంగా స్వాగతం పలికారు మన దొడగట్ట గ్రామ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు. వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు. అలాగే మన గ్రామం గురించి, అలాగే మున్సిపాలిటీ అభివృద్ధి గురించి, నియోజకవర్గ అభివృద్ధి గురించి మన సురేంద్ర బాబు అన్న గారు మాటలు కొన్ని మాటలు మాట్లాడవలసిందిగా, చెప్పవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దొడగట్ట గ్రామ ప్రజలకు, అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అవ్వాతాతలకు అందరికీ పేరు పేరున నమస్కారం. అలాగే మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున నమస్కారం. తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న ఈ దొడగట్ట గ్రామం నిజంగా తెలుగుదేశం పార్టీ నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏ రోజైతే తెలుగుదేశం పార్టీ స్థాపించిందో ఆ రోజు నుంచి కూడా దొడగట్ట గ్రామం ప్రతి ప్రతి ఒక్క ప్రజలందరికీ పరిచయం. ఈరోజు ఈరోజు తెలుగుదేశం పార్టీకి వెన్నెముక లాంటి కార్యకర్తలు, నాయకులు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ముందుండి ఈ నియోజకవర్గంలో నడిపించడం నిజంగా చాలా గొప్ప విషయం. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఇంత బలంగా ఉందంటే దానికి ఒకే కారణం, ఈ ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం నాయకులు చాలా పార్టీ కోసం చాలా కృషి చేశారు, చాలా కష్టపడ్డారు. అందులో భాగంగా ఈ రోజు ఈ పార్టీ, ఈ తెలుగుదేశం పార్టీ ఇంత బలంగా ఉంది. నేను ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కోసం మీరందరూ కూడా త్యాగాలు చేశారు, కేసులు పెట్టించుకున్నారు, అలాగే మీకున్న పెన్షన్స్ తీసేశారు, రేషన్ కార్డులు పోయాయి, రకరకాలుగా మీకున్న అన్ని కూడా పోయాయి. ఒకటి మాత్రం నిజం, ఏదేమైనా కూడా నేను ఈ ప్రాంతానికి రాకముందు ఒక చిన్న సంఘటన జరిగింది. అంటే అది ఏదంటే, చంద్రబాబు నాయుడు గారు పిలిపించి మీరు అసెంబ్లీకి పోటీ చేయాలని నన్ను అడిగాడు. నాకు వద్దు సార్ అని చెప్పాను. మూడు సార్లు అడిగాడు, నాకు వద్దు సార్ అని చెప్పాను. నాలుగోసారి అంత పెద్ద ఆయన పిలిచి అడుగుతున్నాడు కాబట్టి సరే సార్ అన్న తర్వాత ఎక్కడ పోటీ చేస్తున్నారు మీరు, అనంతపురంలో పోటీ చేస్తారా లేక కళ్యాణదుర్గంలో పోటీ చేస్తారని అడిగారు. ఒకరోజు గ్యాప్ తీసుకొని చెప్పాను, నేను కళ్యాణదుర్గంలోనే పోటీ చేస్తాను సార్ అని చెప్పాను. ఎందుకు అని అన్నాడు. సార్ అనంతపూర్లో అయితే నేను ఎమ్మెల్యే అనేది నాకు పెద్ద పెద్ద ట్యాగ్ మాత్రమే సార్, నాకు పెద్ద పదవేం కాదు. అయినా కూడా అనంతపూర్లో సేవ చేయడానికి ఏది అవకాశం లేదు. అనంతపూర్లో నేను మా ఆఫీస్లో ఉన్నా కూడా గెలిచిపోతాను. అయినా కూడా ఏదైనా కూడా అక్కడ జిల్లా కలెక్టర్ ఉంటారు, ఎస్పీ గారు ఉంటారు, రకరకాల వ్యక్తులు అన్ని జిల్లా అన్ని ప్రాంతాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు అక్కడే ఉంటారు. వాళ్ళ సమస్యలు వాళ్ళు చూసుకోవడానికి ఉన్నారు. కళ్యాణదుర్గం అయితే నిజంగా వెనకబడిన ప్రాంతం, చాలా కరువు ప్రాంతం. వాళ్ళ గుండెల్లో నేను ఉండిపోవడమే జయం సార్, అందుకోసం నాకు కళ్యాణదుర్గం ఇవ్వండి అని చెప్తే సరే నీ ఇష్టం నువ్వు వెళ్ళు అని చెప్పి చెప్పాడు. అనిన తర్వాత ఏదైతే ఇక్కడ వచ్చి పర్యటించానో రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి కూడా నిజంగా నాకు అనిపించింది, నేను ఈ ప్రాంతం నిలబడడం నా అదృష్టంగా భావిస్తున్నా. ఏదైతే మన ముందున్న ఛాలెంజెస్ ఉన్నాయో, అంటే బీటీపీ ప్రాజెక్ట్ సంబంధించి రాబోయే రెండు రెండున్నర సంవత్సరాలు బీటీపీకి నూట పద్నాలుగు చెరువులు నేను నీళ్లుగా ఇవ్వగలిగితే మీ అందరి గుండెల్లో ఉంటాను, నాకు అదే చాలు. అలాగే చాలా రోడ్లు కూడా చాలా చాలా మండలాల్లో కూడా పూర్తిగా మన అభివృద్ధి కుంటపడింది. నిజంగా మన అభివృద్ధి చూస్తే నాకే బాధేస్తుంది. ఎక్కడ కూడా ఏ ప్రాంతానికి పోయినా, అంటే చెట్టూరు పో, బ్రహ్మసముద్రం పో, కుందుర్పి పో, కంబదూరు పో, అన కళ్యాణదుర్గం రూరల్కి పో, పూర్తిగా రోడ్లన్నీ కూడా అధ్వానంగా ఉన్నాయి. అంటే మీ గ్రామం బాగానే ఉన్నట్టుంది. ఇలాంటి గ్రామాలు కాకుండా పూర్తి అధ్వానమైన స్థాయిలో మన గ్రామాలన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా అభివృద్ధి ఒక్కసారి చూసిన తర్వాత నాకే అనిపించింది, ఎక్కడ ఉన్నాం? మీకు ఆనుకోనున్న ఉరవకొండలో చూడండి, మీకు ఆనుకోనున్న రాయదుర్గంలో చూడండి. మొన్న పెనుగొండకు సంబంధించిన ఒక వ్యక్తి వచ్చాడు, పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు, బీకే పార్థసారథి. ఆయన ఎరటికెర చెరువుకు వచ్చాడు. వస్తే ఏం సోదరా ఇట్లున్నాయి రోడ్లన్నీ, ఏమి ఇట్లున్నాయి కాలనీ అన్నాడు. ఏదన్నా మీకు లేవా ఇట్లన్నా? మాకెక్కడ ఉన్నాయి, మాకు అన్ని అద్భుతంగా ఉన్నాయి, మాకు రోడ్లు ఉన్నాయి, మా కాలనీలో నీళ్లు ఉన్నాయి, స్ట్రీట్ లైట్లు ఉన్నాయి, ఎందుకు ఇంత అధ్వానంగా ఏమి ఈ గ్రామాలన్నీ ఏం పరిస్థితి అన్నాడు. నిజంగా ఈ గ్రామమే కాదు అన్ని గ్రామాలు కూడా ఇలాగే ఉన్నాయి, మనం అభివృద్ధి చేసుకోవాలి, చాలా చాలా అభివృద్ధి చేయాల్సిన పని అయితే ఉంది అని చెప్పి చెప్పాను. ఏదో మరి నువ్వు చాలా కష్టపడాల్సిందే ఈ అభివృద్ధి చేయడానికి, చాలా వరకు చాలా పనులు పెండింగ్ ఉన్నాయని చెప్పాడు. అన్న నా శాశ్వతం ఉన్నంత వరకు ఈ ఐదేళ్లలో ఎన్ని వీలైతే అన్ని అభివృద్ధి చేస్తాను తప్ప ఊరినే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే నేను ఇక్కడే మీలో ఒకటిగా ఉంటున్నాను, మీలో ఒకటిగా ఉండి కళ్యాణ్.